ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులకు PANYam DATTASHARMA నమస్సుమాంజలి. ఒక చక్కని దైవికమైనటువంటి అంశంతో మీ ముందుకు వస్తున్నాం. సోదరుడు kovela santosh kumar గారు ఒక అద్భుతమైన ప్రతిపాదన తీసుకొచ్చారు. ఏమిటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక చక్కని పుస్తకాన్ని ప్రచురించారు. దాని పేరు RUPA DHYANA RATNAVALI. దాని సంకలనకర్త శ్రీ మేడవరపు సంపత్ కుమార్ గారు, మహానుభావుడు. ఏమిటి RUPA DHYANA RATNAVALI అంటే ఏమిటంటే, వివిధ దేవతామూర్తులలోని రకరకాల దేవతామూర్తులు. అంటే ఒక ఉదాహరణకు ఒక వినాయకుడిని తీసుకుంటే 32 రకాల మూర్తులు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా రేఖాచిత్రాలు గీయించారు. అవి గీసినవి రేఖాచిత్రాలైనా జీవకళ ఉట్టిపడుతున్నాయి, రూపభేదములు స్పష్టంగా ఉన్నాయి. ఇందులో మొత్తం 10 విభాగాలు ఉన్నాయి. చాలా ఉద్గ్రంథం ఇది, దాదాపు 750 పేజీల గ్రంథం. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే, గణపతి దేవతామూర్తులు, గణపతి మూర్తులు 32, కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి రూపభేదాలు 16, శక్తి రూప ధ్యానము అమ్మవార్లు 135, వర్ణ ధ్యానములు, వర్ణములంటే అ ఆ ఇ ఈ ఉన్నాయి కదా, మొత్తం వర్ణమాల క్ష వరకు ఒక్కొక్క అక్షరానికి ఒక అధిష్టాన దేవత ఉన్నాడు. అక్షరములంటే క్షరము లేనివి, నాశనము లేనివి అక్షరములు, సాక్షాత్ సరస్వతి స్వరూపాలు. వాటి మూర్తులు 54, శివమూర్తి ధ్యానములు సాక్షాత్ పరమేశ్వరుని మూర్తులు 63, అష్టభైరవులు ధ్యానములు 10, విష్ణుమూర్తి ధ్యానములు 63. తర్వాత శ్రీమన్నారాయణుడు శయన భంగిమలో ఉన్న మూర్తులు 4. శయనము ఉంటాడు కానీ 4 రకాల మూర్తులు ఉంటాయి, వాటికి వేరే ఉపయోగాలు. లక్ష్మీదేవి మూర్తులు 31, నవగ్రహ మూర్తులు 9. ఇవన్నీ కూడా ఈ పుస్తకములో అన్నిటికీ రేఖాచిత్రాలు ఉన్నాయి. రేఖాచిత్రాలతో కాకుండా ప్రతి మూర్తికి ఒక ధ్యాన శ్లోకము, ప్రార్థనా శ్లోకము, దాని వివరణ కూడా ఉన్నాయి. swadhyaya యూట్యూబ్ ఛానల్ సంపాదకులు santosh kumar గారి చక్కని సంకల్పం ఏమిటంటే, ఒక్కొక్క వీడియోలో 1, 2 లేదా 3 అంటే 3-4 నిమిషాలకు మించకుండా ఆ మూర్తులను ప్రదర్శిస్తూ సంబంధిత శ్లోకాన్ని చక్కగా సుస్వరంగా పాడి వివరించే ప్రయత్నము చేద్దాం. ఇది ఆస్తిక మహాశయులకు ఆముష్మిక చింతన గలవాళ్ళందరినీ కూడా ధన్యం చెందజేసేటువంటి కార్యక్రమం. దీనికి మీరు ప్రోత్సాహం ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ రూపధ్యాన రత్నావళిలో దేనికైనా సరే ఆద్యుడెవడు? గణపతి. మొదటి రూపము శ్రీ బాలగణపతి. బాలగణపతి ధ్యానము. కరస్థ కదళీచూత పనసేక్షు మోదకం, కరస్థ కదళీచూత పనసేక్షు మోదకం, బాలసూర్యమిమం వందే, బాలసూర్యమిమం వందే దేవం బాలగణాధిపం, దేవం బాలగణాధిపం. బాలగణపతి మూర్తి ఎలా ఉంది? రక్తవర్ణములో ఉన్నాడు స్వామి. ఎర్రని రూపము, 4 చేతులున్నాయి. చేతుల్లో కదళి అరటిపండు, చూతము మామిడి పండు, పనస పనసపండు, ఇక్షు చెరకుగడ, మోదకము కుడుము, వీటిని ధరించి ఎలా ప్రకాశిస్తున్నాడు? బాలసూర్యుడిలాగా ప్రకాశిస్తున్నాడు గణాధిపుడు. ఇది ఒక మూర్తి స్వామివారిది. రెండవ మూర్తి తరుణ గణపతి, అంటే నెక్స్ట్ స్టేజ్ అన్నమాట. బాల తరుణ. తరుణ గణపతి ధ్యానం ఎలా ఉందంటే, పాశాంకుశాపూప కపిత్థజంబూ, పాశాంకుశాపూప కపిత్థజంబూ, స్వదంతశాలీక్షుమపి స్వహస్తైః ధత్తే సదా యస్తరుణాభః పాయాత్ స యుష్మాం తరుణో గణేశః, పాయాత్ స యుష్మాం తరుణో TARUNA GANAPATI మూర్తికి 8 చేతులు ఉన్నాయి, అష్టభుజములు. కుడివైపు 4, ఎడమవైపు 4 ఉన్నాయి. కుడివైపు తన దంతము, ఒక వెలగపండు, వరికంకులు, అంకుశము ధరించి ఉన్నాడు TARUNA GANAPATI. ఎడమవైపు కుడుము, నేరేడు పండు, చెరుకుగడ, పాశము ధరించి ఉన్నాడు. రక్తవర్ణములో ఉన్నాడు. ఈయన కూడా లేత సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ రెండు కూడా BALA GANAPAti, TARUNA GANAPATI, గణపతి ధ్యానములలోని రెండు వివరించడం జరిగింది.
Yeah.